Hi friends, welcome to my channel Anju's Kitchen. అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ చూస్తే ఫస్ట్ టైం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన బెల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. సో ఈ మధ్య కొంచెం వీడియోస్ అయితే పెట్టట్లేదు, లేట్ అవుతుంది. కొంచెం పని ఉండడం వల్ల అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అలా పెట్టడం జరుగుతుంది అనమాట. సో కంటిన్యూస్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈవేళ వ్లాగ్ ఏంటంటే మా అమ్మమ్మ గారి ఊర్లో తీర్థం జరుగుతుంది, అంటే జాతర అంటారు చాలామంది. సో దానికి వెళ్ళాలన్నమాట. ఆ వ్లాగ్ దీంట్లో షేర్ చేయబోతున్నాను మీకు. సో తీర్థం కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అండ్ డిన్నర్స్ కూడా బయట ఉంటాయి చుట్టాల వాళ్ళ ఇంట్లో. సో అందుకే ఇంకా మేమైతే జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాలి కాబట్టి ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా లేవడమే కొంచెం లేట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు ముందు రోజు వరకు మా బాబుకి అయితే ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఎర్లీ మార్నింగ్ లేవడం అండ్ స్కూల్కి పంపడం అంత హడావుడిగా జరిగింది. అండ్ ఇవాళ సండే వచ్చేసరికి అయితే ఇంకా సో మార్నింగ్ మార్నింగ్ లేవడం అయితే కొంచెం లేట్ అయిందనమాట. డైలీ లేస్తాం కదని చెప్పి బద్దకించాను. సో లేట్ అయింది. అలాగే ఇప్పుడు హడావుడిగా ఒక గంటలో బయలుదేరిపోవాలి. ఇలాంటప్పుడే మనకి గో టు క్విక్ రెసిపీ ఏంటంటే ఇప్పుడు నేను చేయబోయేది పోహా అటుకులతోటి, అటుకులు ఉప్మా అని అంటాం మేము, అటుకులు ఉగ్గాని చాలామంది అంటారు. సో అదనమాట సింపుల్ గో టు రెసిపీ అయితే ఇది. మనకి ఏదన్నా కూడా ఎక్కువ ఉప్మాసే త్వరగా అవ్వడానికి ట్రై చేస్తాం కాబట్టి ఇది ఇంకా ఈజీ అనమాట. ఎలాంటి వాటర్ పోయక్కర్లేదు, బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, చాలా క్విక్గా అయిపోద్ది. అండ్ దీనికోసం ఫస్ట్ అయితే నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టేసాను. ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసాను. జస్ట్ ఓన్లీ ఉప్మా పోపులో వేస్తాను అనమాట, ఇంక ఎక్స్ట్రా ఏమి ఉండదు. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, సో అన్నీ వేసి జస్ట్ ఊరిని స్లిట్ చేసిన పచ్చిమిర్చీలు, కొంచెం కరివేపాకు అండ్ అలాగే ఉల్లిపాయలు సన్నగా తురుముకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుని అవన్నీ కొంచెం ఫ్రై అవ్వడానికి అయితే పసుపు సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. సింపుల్ అనమాట, ఇంకేమీ లేదు, ఎక్స్ట్రా హడావుడి అయితే ఏం ఉండదు. జస్ట్ అవి కొంచెం సిమ్లో పెట్టుకుని మాడకుండా అయితే ఫ్రై చేసుకోవాలి. అండ్ దీనికోసం అటుకులు అయితే జస్ట్ పోపు ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం నానబెట్టుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ నానినా కూడా చాలా మెత్తగా ఉంటుంది అనమాట. జస్ట్ కొంచెం నానబెట్టేసుకుని అవి ఈ పోపులో వేసేసుకుని, అండ్ నేను కొంచెం టేస్ట్ కోసం నిమ్మరసం వేస్తున్నాను. చాలామంది చింతపండు పేస్ట్ కూడా వేసుకుంటారు. నిమ్మరసం అయితే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. మా ఇంట్లో కూడా ఇష్టంగా తింటారు. సో కొంచెం నిమ్మరసం వేసుకుంటే మనం వేసిన పసుపు కూడా ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది అటుకులు అన్నిటికి. ఒకటి వైట్ ఒకటి పసుపు లేకుండా అన్నీ ఈక్వల్గా ఎల్లో కలర్ వస్తాయి అనమాట. సో ఫైనల్గా ఎంతో టేస్టీ అయినా అటుకులు ఉప్మా రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ లోపు ఇంకా కిచెన్ క్లీన్ చేసుకోవాలి, హౌస్ క్లీనింగ్ ఉంది కొంచెం. సో దానికోసం అయితే ఇంకా పని ఉంది కాబట్టి ఇంకా త్వర త్వరగా అయిపోవాలంటే మనకి అట్ ఏ టైం రెండు ఉండాలి. కొంచెం ఫేస్ అనేది వింటర్ వల్ల పొడిబారిపోయి డ్రై అయిపోయింది అనమాట. సో దానికోసం అయితే సింపుల్ ఫేస్ ప్యాక్ వేసేసుకుంటున్నాను. ఏం లేదండి, జస్ట్ శనగపిండిలో కొంచెం మీగడ కలుపుకుని వేసుకుంటే మనకి ఈ వింటర్లో స్కిన్ ఫుల్ మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Pigmented, dull skin, dry skin వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ అలాగే మీగడని మాత్రం మనం సమ్మర్లో యూస్ చేయకూడదు. సమ్మర్ యూస్ చేస్తే మనకి ఏమవుతుందంటే ఫేస్ అంతా జిడ్డు జిడ్డుగా పింపుల్స్ అవి వస్తాయి ఆయిలీ స్కిన్ వాళ్ళకి. జస్ట్ ఇది ఓన్లీ వింటర్ ఫేస్ ప్యాక్ అనమాట. సమ్మర్లో అయితే శనగపిండిలో పాలు కలుపుకుని వేసుకోవచ్చు, లేకపోతే పెరుగు వేసుకోవచ్చు. బట్ మీగడ మాత్రం వేసుకోకూడదు అనమాట. ఈ వింటర్లో అయితే ఫేస్ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుంది. నేను నియర్లీ వారానికి రెండు సార్లు వేస్తాను అనమాట. సో ఎంత స్కిన్ ఎంత మాయిశ్చరైజింగ్ ఉంటుందంటే ఈ ఇంత చలికి, చలి అయితే చాలా ఎక్కువగా ఉంది కదా, ఈ చలికి స్కిన్ అనేది మనకి చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. చాలామంది స్కిన్ చలికి డ్రై అయిపోయి కొంచెం అక్కడక్కడ మండుతూ ఉంటుంది, ఆ బర్న్స్ కూడా ఉంటాయి అనమాట. మెయిన్గా నాకు హెల్ప్ అయింది, మీకు హెల్ప్ అవుద్దని మీకైతే షేర్ చేశాను అనమాట. సో ఈలోపు ఇలా ఫేస్ ప్యాక్ వేసుకుని మిగతా పనులు చేసుకుంటే అది డ్రై అవుతుంది అండ్ మిగతా మన పనులు కూడా అయిపోతాయి కదా త్వర త్వరగా. డిషెస్ వాషింగ్ అయిపోయాక నెక్స్ట్ స్టవ్ అది క్లీన్ చేస్తున్నాను అనమాట. మెయిన్ ఇల్లంతా ఎలాగోనే కొంచెం కిచెన్ నీట్గా ఉంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది. అండ్ వచ్చేసరికి కూడా కిచెన్ అనేది నీట్గా ఉంటే నైట్ కూడా హాయిగా పడుకోవచ్చు. నెక్స్ట్ డే మళ్ళీ లంచ్ బాక్స్ ఉంటే అవి ఉంటాయి, పొద్దు పొద్దున పరిగెట్టడం అవ్వదు కాబట్టి నైట్ ఎంత లేట్ అయినా కూడా వచ్చినా మనకి కిచెన్ క్లీనింగ్ లేకుండా నేను ముందే చేసుకుంటానండి. ఎప్పుడు పనైనా ఫస్ట్ వెంటనే ఎక్కడిదాకా క్లీన్ చేసేస్తాను. మెయిన్ అది. చాలామంది ఓసిడి అనొచ్చు, ఏమన్నా అనొచ్చు, చాలా అనొచ్చు, కానీ నా ప్రొసీజర్ అయితే ఇలాగే ఉంటుంది. నేను ఇలాగే చేసుకుంటాను. నాకు ఇలా చేస్తే స్ట్రెస్ ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. ఒకేసారి ఆవిడకి పరిగెట్టలేను. చూసారు కదా, ఫైనల్ కిచెన్ అంతా నీట్గా చేసేసాను. అండ్ అలాగే ఇల్లు కూడా తుడిచేసాను. ఇంకా మాప్ పెట్టేస్తున్నాను. మాపింగ్ అనేది ఇంత హడావిడిలో పెట్టుకోవడం అవసరమా అంటారు. నేను ప్రతి డైలీ ఓన్లీ వారానికి ఒకసారి అయితే రూమ్స్ అయి పెడతాను. డబుల్ బెడ్రూమే కాబట్టి పెద్ద, నాది కొంచెం చిన్న ఇల్లే, మరి పెద్ద ఏం కాదు. సో అందుకే నేను డైలీ అయితే వైట్, పైగా ఫ్లోరింగ్ వైట్ కాబట్టి డైలీ అయితే నేను hall area and kitchen compulsory పెడతాను అనమాట. కిచెన్ అనేది ఎక్కువ మెస్సీ అయిపోతూ ఉంటుంది కదా, సో మేము ఎంత వంట చేసినా కింద కిచెన్ మ్యాట్ వేసినా కంపల్సరీ టైల్స్ అన్నీ పాడవుతూ ఉంటాయి. అండ్ దానికోసం అయితే నేను డైలీ మాప్ పెడతాను అనమాట. సో ఫేస్ ప్యాక్ డ్రై అయిపోయింది. నేనైతే ఇలా రెడీ అయ్యాను. నా అవుట్ఫిట్ ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే వచ్చేసాము ఇక్కడ తీర్థానికి. ఇది మా అమ్మమ్మ గారి ఇల్లు అనమాట. వాళ్ళ ఇంటి ముందే గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడి, అక్కడే జరుగుద్ది. చిన్నప్పటి నుంచి కూడా హాలిడేస్కి వచ్చినప్పుడు అలవాటు అనమాట మాకు తీర్థాన్ని చూడడం బాగుంటుంది. అండ్ ఇదైతే వంటలు జరుగుతున్నాయి. ఈవినింగ్ వచ్చి వచ్చినప్పుడు గెస్ట్ అందరికీ ఇక్కడే అనమాట డిన్నరు. సో అందుకే వంట మనిషి వచ్చింది, ఆవిడకి మేము కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఇక్కడైతే వంటలు జరుగుతూ ఉన్నాయి. అండ్ అలాగే బయట హడావుడి కూడా గట్టిగానే ఉందన్నమాట. అలాగే ఇంకెందుకు ఒక రౌండ్ వెళ్ళొద్దాము, షాప్స్ ఏమైనా పెట్టారని చెప్పి నేనైతే మా అబ్బాయిని తీసుకుని వెళ్ళాను. నైట్ అయితే మళ్ళీ హడావుడి అయిపోద్ది, ఎక్కువ మంది వస్తే ఏ సరిగ్గా చూడడం ఉండదని తీసుకెళ్ళాను అనమాట. సో మా అబ్బాయి అయితే చక్కగా ఎంజాయ్ చేశాడు. ఇక్కడ మనకి ఇలాగా కొన్ని కొన్ని గేమ్స్ కూడా పెడతారనమాట. ఇవి జైంట్ వీలు, రంగుల రాట్నం అండ్ అలాగే పిల్లలు ఆడుకునే ప్రతిదీ ఉంటుందన్నమాట. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. కొంచెం త్వరగా తీసుకెళ్ళామంటే కొంచెం రష్గా లేకుండా ఫ్రీగా ఆడుకుంటారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇదైతే ఇవాళ తీర్థం వ్లాగ్ అండి. మీకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే keep supporting me. Thank you.